లంచం తీసుకుంటుండగా ఓ జర్నలిస్ట్ వేసాయిలను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు మధ్యవర్తిగా వ్యవహరించిన జర్నలిస్ట్ మెదక్ జిల్లా హవేలి ఘానపూర్ స్టేషన్ ఎస్ఐ ఆనంద్ గౌడ్ ఇసుక తరలిసిన ఓ టిప్పర్ ను పట్టుకున్నారు స్వాధీనంలో ఉన్న టిప్పర్ ను ఇవ్వడానికి ఇరవై వేలు రూపాయలు డిమాండ్ చేశారు బిక్కనూరుకు చెందిన మైక్రో ఈవినింగ్ జర్నలిస్ట్ మస్తాన్ మధ్యవర్తిగా ఉన్నాడు బాధితుడు ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటుండగా సోమవారం రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు